అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ జై భీమ్, అందరికీ నమస్కారాలు. సోదరులారా, పదమూడవ తేదీ ఓట్లు వేసే దినం. మనం ప్రచార నిమిత్తం కరపత్రాన్ని ఈరోజు విడుదల చేస్తున్నాం. సోదరులారా, ప్రజల కోసం పనిచేసే ప్రజల మనిషి అయిన మాలిక్ సాబ్ గారు BSP పార్టీ తరఫున నిలబడ్డారు. మీరంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐకమత్యాన్ని చూపుతూ మన ఐకమత్య బలం గల బలానికి గుర్తుగా మన ఓట్లన్నీ ఏనుగు గుర్తుకేసి మనము మన మన బలాన్ని చూపాలని నేను కోరుతున్నాను. సోదరులారా, ఇప్పుడు మనకి ఎం తెలుగుదేశం పార్టీ అయితేనేమి, వైసీపీ పార్టీ అయితేనేమి స్థానిక నాయకుల్ని కాకుండా పక్క నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు దోచుకో దాచుకో అనే విధానం పాటిస్తున్నారే కానీ మన సమస్యలు ఏ ఏ మాత్రం పట్టించుకోవడం లేదు. సోదరులారా, మూడు మున్సిపాలిటీలు ఒక ఇసుక ఈ దీనిల మీదే వాళ్ళకి దృష్టి ఉంది కానీ మనం గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామనే ధ్యాస వాళ్ళకి లేదు. ముఖ్యంగా మనం చూస్తున్నాము, ఏడు సంవత్సరాలు అయింది ఉర్దూ జూనియర్ కాలేజ్ మన విద్యార్థుల ఉర్దూ ఉర్దూ మీడియం విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన కాలేజీని వారు ఏం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారు. ఆ హా ఒక హాస్టల్ని అయితే ఆర్డీఓ ఆఫీస్కి ఇచ్చినారు, మిగతా కాలేజీ శిథిలావస్థలకు వదిలేసినారు. అలాగే గుత్తిలో నీటి సమ మంచినీటి సమస్య, దాన్ని ఏమాత్రం పట్టించుకోలే. అలాగే పామిడిలో నిరుద్యోగ సమస్య ఉంది. ఆడ టెక్స్టైల్ హబ్ పెడతామని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా ఆ ప్రజలు కోరుతున్నారు. వీళ్ళు వాగ్దానాలు కూడా చేశారు, కానీ దా దాన్ని పట్టించుకోవడం లేదు. వీ వీళ్ళు పెట్టిన పెట్టుబడికి పది రెట్లు ఇరవై రెట్లు సంపాదించుకోవడంలోనే ఉన్నారు. వీళ్ళు ఏ ఏ ప్రజల తరఫున బాధ్యత తీసుకోవడం లే, ప్రజల్ని అభివృద్ధి చేస్తామనేది లే, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామనే ధ్యాస లేదు. ఇవన్నీ గమనించి మనము మన నిరసన బలం, మన గుంతకల్ నియోజకవర్గ ప్రజల బలం చూపించాలనే ఉద్దేశంతో బహుజన సమాజ్ పార్టీ తరఫున ప్రజల కోసం గత ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న ఒక మంచి ప్రజల మనిషిని మనము BSP తరఫున నిలబెట్టాం. సోదరులారా, రంజాన్ నెలలో అయితే ముప్పై ముప్పై రోజులుగా రోజా ఉండే పే పేదలకు అన్నదానం చేస్తున్న విషయం మనకు తెలుసు. అలాగే పేద స్త్రీలకు కుల మతాల భేదాలు లేకుండా వాళ్ళకు కుట్టు కుట్టు మిషన్ సెంటర్ పెట్టి వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళకు మిషన్లు ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని ఎంతో ఆదుకుంటున్నారు. మరియు వే- వే- ఎవరైనా దేవాలయాలు కడతామన్నా లేకపోతే ఇంకో విషయంలో అన్నా చందాలు అడిగితే వాళ్ళు కూడా లేదు కాదనుకోకుండా చందాలు ఇచ్చి మత సామరస్యానికి ప్రతీకగా నిలబడుతున్నారు. మరి అలాగే మన వినాయక చవితి, మన గణపతి ఉత్సవం వచ్చినప్పుడు కూడా ఆ, వా- అందులో పాల్గొనే వాళ్ళకి మజ్జిగ మంచి మంచి తీర్థం ఇచ్చి మ- మత సామరస్యానికి చిహ్నంగా నిలబడిన మనిషి, ఇరవై సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేయడమే తన ధ్యేయంగా ఉన్న అబ్దుల్ మాలిక్ని మనం అందరూ ముస్లింలు, క్రైస్తవులు, ఎస్సీ ఎస్టీలు అందరూ కలిసి మీరైతేనే ప్రజలకి న్యాయం జరుగుతుంది, మీరు అధికారంలో లేకపోయినా ఇరవై సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేస్తున్నారు, మీలాంటి మ- మనిషి రాజకీయాల్లో వస్తే ఎమ్మెల్యేగా అయితే ఈ నియోజకవర్గం సస్యశ్యామలమవుతుంది, ఈ సమస్యలు తీరుతాయి అని చెప్పి మేము బలవంతం చేసి మాలిక్ సాబ్ గారిని BSP పార్టీ తరఫున నిలబడేటట్టు చేసినాం. ప్రజలారా, మీరు దీన్ని గమనించి మన స్థానికుడు, మనకి సేవ చేసే ఒక మంచి సహృదయం గల కా- సామాజికవేత్త, ఇటువంటి వ్యక్తిని మనం పోగొట్టుకోకూడదు. కాబట్టి మనం మన ధర్మంగా మనమంతా ఓటు వేసి ఆయన అఖండ మెజార్టీగా మెజార్టీతో గెలిపిస్తే మనము భవిష్యత్తు మన ఉర్దూ స్కూల్ మీ ఓపెన్ అవుతుంది, విద్ విద్యార్థుల భవిష్యత్తు బాగుపడుతుంది, గుంతకల్ ప్రజల భవిష్యత్తు కూడా బాగుంటుంది, మన నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకంతా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
क्या भाई बात करते हैं दो बात।
సోదరులారా, ఈరోజు BSP బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఎ- ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కరపత్రం విడుదల చేస్తున్నాం. ఈ సు శుభ సందర్భాన్ని పురస్కరించుకొని.
मौसा मौसा भाई, एक मिनट।